ముందు ఆయన ఆ సంఘంలో ఉన్నటువంటి మంచి విశాల నిమిత్తమై ప్రశంసిస్తూ ఉన్నారు రైట్ అవే హి డిడ్ నాట్ కండమ్ देम వెంటనే లేదా మొదటగానే వారిని ఏమీ గద్దించట్లేదు రైట్ అవే హి డిడ్ నాట్ వారిని గద్దించట్లేదు చర్చ్ ఫస్ట్ లైన్స్ ఆఫ్ లెటర్ సెకండ్ చాప్టర్ రెండవ రెండవ అధ్యాయము వచనము నీ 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 క్రియలను క్రియలను కష్టమును సహనమును సహనమును నేను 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 ఎరుగుదును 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 ఐ ఐ నో నో యువర్ యువర్ అండ్ వాట్ ఎల్స్ యు కెనాట్ ఎనీ వికెట్ పర్సన్ దుష్టులను సహించలేవు వాళ్ళు అబద్ధికులని నీవు నీవు యా యా యు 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 హావ్ ద స్పిరిట్ నీకు ఉన్నది నో నో హూ ఆర్ ట్రూ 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 బిలీవర్స్ అండ్ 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 రాంగ్ ఎవరు ఎవరు నిజమైన నిజమైన అబద్ధమైనటువంటి గ్రహిస్తావు అని ఫాల్స్ ప్రొఫెట్స్ ప్రొఫెట్స్ అబద్ధ బోధకులు బోధకులు ఎవ్రీథింగ్ పరీక్షంచి కూడా గ్రహిస్తావు నీకు తెలుసు అని ఆఫ్టర్ కమెండింగ్ దెమ్ ప్రాపర్లీ ఆ రీతిగా సరైన రీతి వారిని ఎంతో ప్రశంసించిన తర్వాతనే జీసస్ హింసెల్ఫ్ హిస్ షోయింగ్ హిస్ ఎగ్జాంపుల్ యేసుక్రీస్తు ఆయన ఎన్నో ఉదాహరణలు చెప్తూ ఉన్నారు వెన్ వి రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యాన్ని మనం చదివినప్పుడు యు నో ద మైండ్ ఆఫ్ జీసస్ దేవుని మనసే ఏంటి అనేది మనం గ్రహించగలం ఇన్ ఎవరీ పేజ్ వి సీ ద మైండ్ ఆఫ్ జీసస్ ప్రతి పేజ్ యేసు మనసును తెలుసుకోగలుగుతాం ఎవ్రీ పేజ్ ప్రతి పేజీలో వెన్ యు రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యం చదువుతున్నప్పుడు యా యు నో ద మైండ్ ఆఫ్ జీసస్ యేసు మనసు ఏంటి అని మనం గ్రహించుకుంటాం దెన్ వాట్ మస్ట్ యు డు ఇంకా ఏం చేయాలి వెన్ యు లుక్ ఎట్ అదర్స్ ఇతరుల వైపు మనం చూసినప్పుడు లుక్ ఎట్ దం విత్ ద స్పెక్టికల్స్ ఆర్ ద విత్ ద గ్లాసెస్ ఆఫ్ జీసస్ యేసు కలిగే ఉన్న యేసు కళ్లజోడును పెట్టుకొని ఇతరుల వైపు మనం చూడాలి దెన్ యు యు ఆల్సో యాక్ట్ లైక్ జీసస్ అప్పుడు మీరు హౌ జీసస్ లిఫ్ట్స్ ద పీపుల్ యేసుక్రీస్తు ఏ రీతిగా ప్రజలను లేవనెత్తుతున్నారు హి న్యూ హౌ డిసైపుల్స్ డిడ్ బిఫోర్ ద క్రాస్ శిష్యులు ఆ సిలువకు ముందు ఏ రీతిగా వారు వ్యవహరించారు ఆయనకు తెలుసు ఎస్పెషల్లీ పీటర్ మరి ముఖ్యంగా పేతురు హి డినైడ్ జీసస్ థ్రైస్ బొమ్మారు యేసును ఎరగను అని తృణీకరించారు దో జీసస్ వార్న్డ్ హిమ్ బిఫోర్ యేసుక్రీస్తు అతని ముందుగా హెచ్చరించినప్పటికీ ఈవెన్ దెన్ పేటర్ వాస్ నాట్ కేర్ఫుల్ అయినప్పటికీ కూడా పేతురు అన్లెస్ యు ఆర్ అవేక్ అండ్ ప్రేయర్ఫుల్ యుల్ ఫాల్ టు టెంప్టేషన్ నీవు మెలకుగా ఉండి ప్రార్థిస్తే తప్ప శోధనలో పడిపోతానే ఉంటావు ఈవెన్ ఆఫ్టర్ రిసీవింగ్ ద వార్నింగ్ హీ వాస్ నాట్ కేర్ఫుల్ దేవుడి నుంచి హెచ్చరిక నొందుకున్న తర్వాత కూడా అత జాగృతగా లేడు పేతురు ఈవెన్ దెన్ జీసస్ వెప్ట్ ఫర్ హిమ్ అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు అతని కొరకు ఏడ్చాడు హీ వెప్ట్ ఫర్ యు ఆల్సో ఆయన నీ కొరకు కూడా హెచ్చరించాడు హౌ మెనీ టైమ్స్ హి వార్న్డ్ యు ఎన్ని మార్లు నిన్ను హెచ్చరించాడు ఆయన హౌ యు ఆర్ మిస్ యూజింగ్ మొబైల్ ఏ రీతిగా నీవు నీ యొక్క సెల్ ఫోన్ ని యు ఆర్ అడిక్టెడ్ టు మొబైల్ యు ఆర్ అడిక్టెడ్ టు మొబైల్ మీరు మీ మొబైల్ కి ఆల్వేస్ ఆల్వేస్ లుకింగ్ అట్ దిస్ బ్యాడ్ పిక్చర్స్ అన్ని వేళలా అ చెట్ట మూవీస్ ని అ చెట్ట విషయాలు చూస్తూ ఉన్నావు సమర్ అడిక్టెడ్ టు బ్యాడ్ మూవీస్ ఆల్సో కొంతమంది చెట్ట కూడా అలవాటు పడిపోయారు ఆల్వేస్ యు ఆర్ టైడ్ అప్ టైడ్ అప్ విత్ ద సెల్ ఫోన్ అన్ని వేళలా నీవు ఆయొక్క సెల్ ఫోన్ తో కట్టుబడి ఉంటున్నావు యువర్ హార్ట్ బికేమ్ డార్క్ నీ హృదయం చీకటిమయమైంది మెనీ పీపుల్ ఈవెన్ సో ద వాంట్ యు ద యు ఆర్ నాట్ కేరింగ్ ఎట్ ఆల్ ఎంతో మంది నిన్ను హెచ్చరించినప్పటికీ కూడా నువ్వు జాగృతతతో ఉండడం లేదు బట్ వెన్ యు లుక్ ఎట్ అదర్స్ హూ ఆర్ వీక్ కానీ నీవు ఇతరు బలహీనుల వైపు చూసినప్పుడు యు ఆర్ ఆల్వేస్ లుక్ అట్ దెం వీటిర్ ద డెవిలిష్ స్పెక్టికల్ అన్ని వేళలా దురాత్మ కలిగి ఉన్నటువంటి ఆ కళ్లజోడు పెట్టుకొని తర్లని చూస్తూ ఉన్నావు యు ఆర్ లుకింగ్ అట్ దెం యాస్ డార్క్ పీపుల్ వారిని ఎంతో చీకటిమయంైనటువంటి ప్రజల్ గానే ను చూస్తున్నావు బికాజ్ ద గ్లాసెస్ విచ్ యు ఆర్ వేరింగ్ దే ఆర్ డార్క్ ఎందుకనే ను పెట్టుకున్నటువంటి కళ్లజోడు అది చీకటిమయంైంది గాని తన కలనబడదు యు ఆర్ నాట్ లుకింగ్ అట్ యువర్ self మీరు మీ వైపు చూసుకోవడం లేదు జీసస్ స్పెక్టికల్స్ దే ఆర్ నాట్ డార్క్ యేసు కళ్ళజోడు అనేది అది చీకటిది కాదు దేర్ విత్ హిస్ ఓన్ బ్లడ్ దేర్ స్పెక్టకల్స్ ఆర్ విత్ హిస్ ఓన్ బ్లడ్ ఆ కళ్ళజోడు అనేది తన స్వరక్తం తో ఉండేది యా వెన్ దే లుక్ త్రూ హిస్ బ్లడ్ ఆయన రక్తము గుండాను చూసినప్పుడు ఇతరులని యా లైక్ జీసస్ యేసువనే యు ఫైండ్ ఎనీ మార్క్ ఆన్ దెం ఇతరుల్లో ఎలాంటి మచ్చ లేకపోతే ఏ కొరపాటును అనుకోనలేము దో దేర్ మే బి ఒకవేళ but jesus says look first look at their good things yeah like when you read yeah, this uh, this chapters revelation before meditating the word of god before you start to, to read the word of god you pray you చదవడానికి ముందు మీరు ప్రార్థించండి అండ్ వాస్ ఆస్క్ ఫర్ ద హెల్ప్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మని సహాయం కొరకు అడగండి దెన్ ద హోలీ స్పిరిట్ విల్ లీడ్ యు హౌ టు రీడ్ అప్పుడు పరిశుద్ధాత్మడు ఏ రీతిగా మీరు చదవాలి అనే విషయము మీకు నడిపింపు ఇస్తాడు ఫస్ట్ హి విల్ మేక్ యువర్ అటెన్షన్ టువర్డ్స్ యువర్ ఓన్ హార్ట్ కండిషన్ మొట్టమొదటిగా ఆయన ముందుగా నీ హృదయ పరిస్థితిని గుర్చే అని చెప్తారు యా వెన్ యు రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ నువ్వు దేవుని వాక్యం చదివినప్పుడు ఫస్ట్ యు ప్రైస్ ఫర్ ద వర్డ్ ఆఫ్ గాడ్ మొట్టమొదటి యు డోంట్ థ్యాంక్ గాడ్ ఫర్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యం కొరకు నువ్వు స్తుతించనే స్తుతించు దిస్ వర్డ్ ఆఫ్ గాడ్ విల్ టీచ్ యు ఈ దేవుని వాక్యమే నీకు బోధిస్తుంది గాడ్ ఇస్ ఏ గ్రేట్ టీచర్ దేవుని గొప్ప బోధకుడు వెన్ యు రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యం చదివితే వెన్ ద లైట్ ఇస్ కమింగ్ అప్ ఆన్ యువర్ ఓన్ డార్క్ హార్ట్ వెలుగు అనేది నీ చీకటిమయమైన హృదయంలోకి ప్రవేశిస్తుంది దెన్ యు విల్ ఫైండ్ అవుట్ యువర్ ఓన్ మిస్టేక్ అప్పుడు యు విల్ సేవ్ లార్డ్ వాట్ ఇస్ మై సిన్ ఇన్ మై హార్ట్ అప్పుడు నీవు నా యొక్క పాపం ఏంటి అనేది నువ్వు అడగగలుగుతావు దట్స్ వై డేవిడ్ వాస్ ప్రేయింగ్ లైక్ దిస్ లార్డ్ లెట్ నాట్ ద ప్రెజెంటర్ సిన్ రూల్ ఓవర్ మీ అందుకే దావీదు ప్రార్థించుకుంటూ ఉన్నాడు దురభిమాన పాపము నన్ను ఏలనీయకుము అని యు డోంట్ నో ఇన్ వాట్ సిన్ యు ఆర్ నీవు ఏ పాపంలో ఉన్నావో నీకు తెలియదు యు ఆర్ బ్లైండ్ ఫర్ దట్ సిన్ ఆ విష పాపముల విషయమై పొరపాటు

హిస్ హార్ట్ వాస్ హోల్లీ ఫిల్డ్ విత్ ద లవ్ ఆఫ్ గాడ్ యేసు హృదయమంతయ కూడా దేవుని ప్రేమ చేత నింపబడింది హి షోడ్ ద అట్రిబ్యూట్స్ ఆఫ్ గాడ్ ఆయన దేవుని యొక్క గుణగణాలన్నిటిని కూడా చూపించగలిగారు వాట్ ఇస్ ద మెయిన్ అట్రిబ్యూట్ ఆఫ్ గాడ్ మన దేవుని యొక్క మొట్టమొదటి ఆ మంచి లక్షణం ఏంటి లవ్ ప్రేమ so when you love god you devuni preminchinappudu you will have the mind of god nik